చలో మనం వంటి మామిడి మార్కెట్కి వచ్చేసినాము.
బోలో.
అన్న ఏం రేట్ వేసినావు టమాటా?
అరవై రూపాయలు వేసిన మొన్న అగ్గుపోయింది. ఇప్పుడు కూలీలు కూడా వెళ్తలేవు.
అంటే ఎందుకు తగ్గించినావు టమాటా అంటున్నా?
టమాటా ఎక్కువ అవుతుంది కాబట్టి
ఈ టైంలో టమాటా ఎక్కువ ఉండాలి కదా మరి.
ఎక్కువనే ఉంది, కానీ ఏం బాగా ఎక్కువ వచ్చింది. కొనుగోలు లెవెల్ రాలేదు కాబట్టి టమాటా రేటు తగ్గింది.
అప్పుడు నువ్వు ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసినావు?
మేము అర్ధ ఎకరం ముప్పై గుంటలు ముప్పై గుంటలు వేసినాం.
ఎన్నిసార్లు తెంపినావు ఇప్పుడు?
ముప్పై గుంటలు ఉంటుంది.
ఎన్నిసార్లు తెంపినావు?
ఇది మూడోసారి మూడోసారి ఇంకో టూ టైమ్స్ వెళ్తాయి, టూ టైమ్స్ వెళ్తుంటాయి.
ఇది మూడోసారా? ఇంకెన్నిసార్లు వెళ్తాయి? ఇంకా టూ టైమ్స్ వెళ్తాయా? దీంట్లో మరి నీకు ఎన్నిసార్లు తెంపుతావు తెంపినావు కదా, ఏ ఒక్కసారైనా నీకు మంచి లాభం వచ్చినట్టు లేదా, లేదా అన్నిసార్లు లాసే ఉందా?
ఈ ఈ ఇప్పుడైతే లాసు. మొన్న టూ టైమ్స్ వేసుకొచ్చినప్పుడు రేటు బాగానే ఉండే, టూ థర్టీ టూ ఫిఫ్టీ పోయింది.
బాగానే ఉండే.
ఇవాళ రేటు డౌన్ అయింది డౌన్ అయింది డౌన్ అయినా అంటే టమాటా బాగా వచ్చింది ఈరోజు, ఫుల్ టమాటా వచ్చింది.
కానీ ఇప్పుడు ఇవాళనే కొంచెం డౌన్ అయింది. ఎందుకు డౌన్ అయింది అనుకుంటున్నావు? అరవై రూపాయల కంటే నీకు ఇక నీ కూలి పైసలు కూడా వెళ్ళవు,
అరవై రూపాయలు నాకు కూలి పైసలు ఆటో కిరాయి కూడా రాదు.
ఆటో కిరాయి కూడా రావు. ఇప్పుడు ఈ ఆటో అన్నదే, ఇప్పుడు ఆ కిరాయి మొత్తం ఆయనకే ఇచ్చేయాలి, ఆయనకే ఇవ్వాలి, ఆయనకే ఇవ్వాలి.
అన్నదే అన్నకి అమ్మినా ఆయనకే ఇవ్వాలి, ఆయనకే ఇవ్వాలి.
మీ మీలాంటి కష్టం ఎవరికి రావద్దన్న, ఎందుకంటే ఇది రైతు కష్టం ఎవరు రావద్దా నిజంగానే.
రైతుల కష్టాలు ఎవరు రావు.
ఒక్క బాక్స్ అరవై రూపాయల కంటే మరి మీకు అసలు ఇప్పుడు మేము అమ్ముకున్నా, ఇప్పుడు పది రూపాయలకు అమ్ముకున్నా, పది రెండు కిలోలు అమ్ముకున్నా మాకు అట్లా ఇట్లా అయినా వెళ్తాయి.
ఏంది?
కానీ మరి మీకు నలభై ఐదు రోజుల పంట ఇది. మరి అసలు మూడు నాలుగు సార్లు వెళ్ళినా కూడా ఇవి ఒక్కసారి లాస్ అయిందేమో అని నెక్స్ట్ సారి మంచిగా లాభం వస్తుందేమో అని కోరుకుందాం మంచిగా, అంతేనా కదా?
అది అంతే అంతే
ఇప్పుడు పది సార్లు వెళ్ళిన దాంట్లో ఒక రెండు సార్లు అయినా ఇప్పుడు తక్కువ పోవచ్చు, కానీ ఎనిమిది ఏడు సార్లు అయితే మంచి రేటుకి పోవచ్చు ఏమో, అట్లా అయినా మనం అనుకోవచ్చు ఇక.
మరి అంతే.
Thank you so much అన్న. అన్న వాళ్ళు మన వీడియో చూస్తారంట. Thank you, thank you so much. అరవై రూపాయలు టమాటా నెంబర్ వన్ ఉంది టమాటా. ఎక్స్పెక్ట్ చేయలే నేను యాక్చువల్గా. నేను ఈ లాంగ్ వీడియో కూడా పెడతా అని అనుకోలే, నాకు బాధ అనిపించింది. అంటే రైతన్నలకు మరి అరవై రూపాయలకి ఇస్తున్నారు అంటే మస్తు బాధ అనిపించి నేనైతే లాంగ్ వీడియో తీస్తున్నా. ఎక్కువసేపు ఉండదు, ఓన్లీ ఒక రెండు మూడు నిమిషాలే ఉంటుంది. చూడు ఎంత నెంబర్ మంచి టమాటా, అసలు నాకే మస్తు బాధ అవుతుంది. ఇప్పుడు నేను కిలో పది అనుకున్నా కూడా నాకు రెండు వందలు వస్తుంది. మళ్ళా ఎంత అమ్ముకున్నా నాకైనా ప్రాఫిట్ ఉంటుంది కాదంటేనే. కానీ రైతన్నలకి ఇంత అసలు ఇగో టమాటా ఫుల్ అంటే ఫుల్ వచ్చేసినాయి బండ్లు. నిన్న మొన్న మూడు రోజులు ఏడలేని లో టమాటాలు ఈరోజు ఫుల్ అంటే ఫుల్ వచ్చేసింది. అంటే ఆ రైతన్నలు నాకు తెలిసి ఏమనుకుంటారు అంటే, అరే రేట్ అయింది కదా ఇప్పుడు మనకు మంచి రేట్ పలుకుతుందేమో అని తీసుకొచ్చేసేమో, అంత మాల్ వచ్చేసరికి రేట్ తగ్గిపోయింది అనమాట. ఇలా నిజంగా రైతన్న వాళ్ళు అయితే మస్తు బాధపడుతున్నారు. వాళ్ళు అంటారు, అన్న నాకు ఇది అసలు నాకు ఇది ఒక కూలి పైసలు కూడా కాదు, ఆటో పైసలు కూడా జమ కాదు నాకు దీంట్లో అంటారు. అసలు మస్తు బాధ అనిపిస్తుంది. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.